హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా, బాగుండాలనే కోరుకుంటున్నా.
ఉన్నా
సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం మీ అందరి మీద నా మీద ఉన్న మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా, ప్లీజ్ అమూల్యమైన లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
ఉంటున్నా అబ్బా. జనవరి 27th video.
నేను ఈ లాంగ్ వీడియోని 5 నుంచి 9 వరకు షూట్ చేశాను మార్నింగ్.
ఇంకా
ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే నాకు డిస్ప్లే మీద యాడ్స్ అయితే వస్తున్నాయి. అప్పుడప్పుడు long video, daily short video upload చేస్తూనే ఉంటాను, నన్ను ఆదరించండి.
20
2026లో ఇదే నా మొదటి వీడియో.
కరెక్ట్గా
1 మంత్ అయిపోయింది నేను వీడియో అప్లోడ్ చేసి.
ఈరోజు చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అందులో ముందుగా
అలా లేవటం చాలా కష్టంగా ఉంటుంది ఎవరికైనా సరే, హోమ్ మేకర్స్కి, జాబ్ చేసే వాళ్ళకి.
కానీ ఒక్కరోజు
రోజు లేచామంటే రెండో రోజు కూడా ఆటోమేటిక్గా లేవాల్సి అనిపిస్తుంది.
ఆ
ఆ రెండు రోజులు లేచామంటే సక్సెస్ఫుల్గా అదే టైం అలవాటైపోతుంది.
డైలీ
మూడవ రోజు అలారం కంటే ముందే మనమే లేచుంటాము.
మీరు చెప్పండి, స్కూల్ లేకుంటే మంచిదా?
స్కూల్ ఉంటే మంచిదా లేకపోతే పిల్లలకి ఎంత హ్యాపీనో స్కూల్ ఉంటే నాకు అంతే హ్యాపీ.
టైంకి
అన్ని పనులు అయిపోతాయి, కాస్త ప్రశాంతంగా కూర్చోవచ్చు. స్కూల్ లేదంటేనా అంటే హాలిడే అయితే డే నాకు.
క్రేజీ
స్కూల్ ఉంటే నేను క్రేజీగా ఉంటా. నేను బుద్ధిగా పనులు చేసుకోవాలంటే ఖచ్చితంగా స్కూల్ ఉండాలి. అనుకున్న టైంకి అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకుంటాను.
ను
ఉండే ఎక్స్ట్రా పనులు, యూట్యూబ్ వర్క్, ఎడిటింగ్, వీడియోస్. బాబు పడుకొని లేచాక వాడితో ఫుల్ టైం పాస్. నిజం చెప్పాలంటే పెళ్ళయి పిల్లలున్న ఆడవారికి, ఇంట్లో ఉండే ముఖ్యంగా ఆడవారికి వర్కింగ్ డే అయినా హాలిడే అయినా ఒకటేనండి.
ప్రతి
నిమిషం చాలా విలువైనది. ఈ రోజు టైం వేస్ట్ చేశామంటే రేపు రెట్టింపు కష్టపడాల్సి వస్తుంది. ఈ వీడియో సంగతికి వస్తే నేను తోమేది ఇటు మా వారు తిన్నవి నేను తిని గిన్నెలు కడిగాక మా వారు గిన్నెలు తోమాను అనుకోండి మళ్ళీ తోమబుద్ధి కాదు.
వస్తుంది. ఒకసారి గిన్నెలు అయ్యో
అడగటమే మర్చిపోయా, హస్బెండ్కి గిన్నెలు తోమడం వస్తే మంచిదా కాదా అడిగితే, నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఊరు వెళ్ళాను మొన్న.
నన్ను నీ గిన్నె
గిన్నెలు సింక్లో పడేసి వెళ్ళాను, టైం లేక బస్ టైం అవుతుందని.
నేను
ఒక 4 డేస్కి వచ్చాను, అవి తోమి ఉన్నాయి కానీ సర్దలేదు మా వారు.
నేను టీ పెట్టే గిన్నె అడుగున కొంచెం మాడుంటది.
నాకు బాగా గుర్తు, మా వారు తోమి దాన్ని పోగొట్టారు, మాడు మరక మొత్తం పోగొట్టారు.
అంటే
నాకంటే శుభ్రంగా కడిగారు, తోమారు. ప్రతి మనిషికి కష్టం సుఖం సహజమే, ఎప్పుడూ బాధ, అప్పుడప్పుడు ఆనందం. ఎంతమందికి ఇలా జరుగుతుంది చెప్పండి? సుఖపడడం అలవాటైతే కష్టాన్ని భరించలేము. అదే కష్టపడడం అలవాటైన వాడికి సుఖపడడం చాలా ఆస్వాదిస్తారు.
ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా
ప్రశాంతంగా ఉండే రోజులు కొన్నే కొన్ని కూడా లేవు. ముఖ్యంగా సిటీలో ఉండే ఆడవారికి మగవారికి ప్రశాంతత అనేది ఉండదబ్బా. ఎంతసేపు పరుగు పరుగు, డబ్బు కోసం పరుగు పరుగు. పల్లెటూరులో ఉండే వాళ్ళు అలా కాదు, ప్రశాంతంగా ఉంటారు అని మీరు అనుకోవచ్చు.
ఓ నీకెలా తెలుసమ్మో
మాది పల్లెటూరే కాబట్టి, నేను పుట్టి పెరిగింది మొత్తం పల్లెటూరులోనే కాబట్టి.
పల్లెటూరులో
ఉండే జనము పొద్దున లేస్తే కూలి పనికి వెళ్తారు. వాళ్ళు మార్నింగ్ 5:30 నుంచి 6 మధ్యలో లేస్తారు, తింటారు, టైంకి తాగుతారు, టైంకి వాళ్ళ పనికి వాళ్ళు వెళ్తారు.
టైంకి ఎర్లీగా లేస్తారు, ఎర్లీగా పడుకుంటారు.
కానీ సిటీలో ఉన్న వాళ్ళు అలా కాదు, లేట్ నైట్ లేవటం, సూర్యుడు తల మీదకి వచ్చాక లేస్తారు, అంటే 12కి.
పడుకోవడం
ఇక్కడ మీకు విషయం చెప్పాలి, స్కూల్ డేస్లో పల్లెటూరు వెళ్తా, డేస్లో మాత్రం సిటీలో ఉన్నట్టుగానే ఉంటా.
టైం 6 8.
ఎందుకో అర్థం కాదు.
నాకైనా
నాకైనా ఇంట్లో ఉండే హోమ్ మేకర్స్ అంతా ఇంతేనా?
సండే
అయినా హాలిడే అయినా వస్తే 5:30కి లేవాలనుకుంటా కానీ 7 అవుతుందబ్బా.
చాలు.
ఎంత ట్రై చేసినా లేవలేకపోతున్నా.
ప్రతి మనిషికి
టాలెంట్ ఉంటుంది. నాలో నాకు ఏదైనా అనుకున్నాను అనుకోండి, అవి అయ్యేదాకా వదిలిపెట్టను.
ఇది నా వల్ల
వల్ల కాదులే అని లైట్ తీసుకోలేను. ఇక ఇక్కడ బయట కడుగుతున్నా, ఇక పైపునైతే దాన్ని అటు చేసి ఇటు చేసి దాన్ని చక్కగా పెట్టుకొని, వంకర లేకోకుండా చిన్నగా వస్తాయి, మళ్ళీ వెనక్కి వెళ్ళి తిప్పుకోవడం అవుతుంది.
కొంచెం ఫోన్లో అయితే నీళ్ళు దీనికంటే
బకెట్తో పట్టుకొని కడగడం బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
నేను
బకెట్లో నీళ్ళు పట్టాలనుకోండి, ఆ ట్యాప్ సౌండ్కు వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు వేస్తారు.
ఇంకొక
విషయం చెప్దాం అనుకుంటున్నా, రేపటి పనిని ఈ రోజే ఖాళీ సమయంలో పూర్తి చేసుకున్నాం అనుకోండి, ఆ టైం రేపు మనకు మిగిలిపోతుంది.
సగం బయట కడిగేశాక బాబు లేచాడు.
ఇంకా ఏం చేయాలి, ఇక పైపు అక్కడ పడేసి ఇంట్లోకి వచ్చి వాడిని తీసుకొని ఎత్తుకున్నా.
ఏలే
ఎలాగో లేచాడు కదా, బయటకు అడుగుదామంటే మళ్ళీ వాడు చలిపుడుతుందని పని అయినా అవుతుందని చెప్పేసి ఇక్కడ డికాషన్ అయితే పాలు వచ్చేది 7:40కి, నేను డికాషన్ పెట్టేది 6:30.
పెడుతున్నా.
ఈ మధ్య గుడికి సరిగ్గా వెళ్ళట్లేదు, అందుకే ప్రశాంతత లేకుండా పోయింది.
జనవరి
27th ఈరోజు ట్యూస్డే కాబట్టి పాప స్కూల్కి పంపించాక బాబుని తీసుకొని గుడికి వెళ్దాం అనుకుంటున్నా.
దిశ
షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. లాంగ్ వీడియోని 10 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టొద్దు అనుకుంటున్నా.
ఈ మధ్య
ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు పని చేయకూడదో తెలుసుకున్నా, నేర్చుకున్నా.
షుగర్
టీ పొడి వేసాను, 2 కప్స్ వాటర్ పోసాను, 2 కప్స్ మిల్క్ పోస్తాను.
అంటే
అంటే 4 కప్పుల టీ పెడితే 3 కప్పులు అయిపోతే ఒక కప్పు మిగిలిపోతుంది.
అది
దాంట్లో ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ ఉంటే అందులో పెట్టుకొని తింటా.
అలాగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు
ఒక్కొక్కసారి చూసుకోకుండా వీడియోస్ మిస్టేక్స్ ఉంటూనే ఉంటాయి, అవి కావాలని చెయ్యము మేము, అన్ఎక్స్పెక్టెడ్ గా ఉంటాయి అన్నమాట. ఎవరు దాన్ని నెగిటివ్ గా తీసుకోవద్దు, నెగిటివ్ అయితే పెట్టరు ఎవరైనా.
మాట ఏ
యూట్యూబర్ కావాలని మిస్టేక్స్ చేయరు. ఇంకా ఈ మధ్య నేను మీషో నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను, రివ్యూ చేసి రిటర్న్ పెట్టేశాను నేను.
వాటిని
ఒకటి బాయిల్డ్ ఎగ్ పౌచ్ రెసిపీ బాగా వైరల్ అయింది కదా, దానికోసం ప్యాన్ తీసుకున్నా.
కలర్
కలర్ పూసి అమ్మారో ఏంటో నాకు, అందుకే నాకు వద్దనిపించి రిటర్న్ పెట్టేశాను.
వీడియో చూస్తున్న
చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి అబ్బా. వీడియో రీచ్ అవ్వడం అంటే మీ చేతుల్లోనే ఉంది.
ఇవి
వీడియోలో కొన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పిన కదా, అందులో కొన్ని అయితే అమ్మ వాళ్ళకి ఎల్లమ్మ తల్లి ఉంది, అత్తమ్మ వాళ్ళకి ఉప్పలమ్మ తల్లి ఉంది.
అంటే
ఇద్దరు తల్లుల ఆశీర్వాదం మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇద్దరి
వీడియోకి లైక్ ఇవ్వండి అబ్బా, ఛానల్ సక్సెస్ కావాలని కోరుకోండి అబ్బా.
ఛానల్
ఈ చలికాలంలో ఇంట్లో ఉంటే తెల్లారిందో చీకటిగా ఉందో అర్థం కావట్లేదు, తీస్తే గానీ తెల్లారిందని అర్థం కావట్లేదు.
డోర్లు తీస్తే టైం
చూస్తే కాదు, డోర్లు తెరవాలి, అప్పుడే అర్థమవుతుంది. అసలు ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
అలాగే ప్రీవియస్ లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ
వాటి గురించి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
లైక్
ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఈ వీడియోకి వాయిస్ ఇవ్వక ముందు ఏదో మాట్లాడదాం అనుకున్నా, వాయిస్ ఇస్తుంటే ఇంకేదో మాట్లాడుతున్నా.
వీడియో వాయిస్
వాయిస్ ఓవర్ మొత్తం చేశాక అప్పుడు గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా అప్పటికే బాబు లేస్తాడు, పని టైం అయిపోతుంది. 1 మంత్ తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నా కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా.
పోతుంది.
వీడియో తోటి ఉరుకులో పెట్టాలా, చాలా పనులు బాబుని ఎత్తుకొని చేయాల్సి వస్తుంది.
దూసుకెళ్ళాలా, రీచ్ అవ్వాలా.
ఎంత ఎర్లీ మార్నింగ్ లేచిన వాడు నాతో పాటు లేస్తాడు.
అలాంటి
అంటే ఆడవాళ్ళు చాలా మంది ఉండుంటారు, కాకపోతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉండకపోవచ్చు.
వాళ్ళు వాళ్ళలాగా
మనం కూడా చేయాలని మోటివేషన్ గా ఉండాలంటే నా వీడియోస్ ఫాలో అవ్వండి అబ్బా.
ఆ
పాపనైతే 6:30 నుంచి 6:45 మధ్యలో లేపుతాను, అది బ్రష్ చేసుకుంటుంది.
రోజు నేను
పప్పు చేస్తున్నా, తాలింపు పెడుతున్నా. ఇక్కడ ఇప్పటి నుంచి కొద్దిగా ప్లానింగ్ మార్చుదాం అనుకుంటున్నా.
దోశలు
కానీ ఇడ్లీ కానీ చేస్తే 4:30కి 4కి లేవాలనుకుంటున్నా.
ఒకవేళ
ఒకవేళ రైస్ కర్రీ మాత్రమే చేయాలనుకుంటే ఉదయం 5కి అలా లేద్దాం అనుకుంటున్నా. అనుకోవడం కాదులేండి, జనవరి 26 నుంచి అలాగే 29కి కొంచెం ఎర్లీగా లేచాను.
జనవరి 29 ఈ
యూట్యూబ్ కోసం కష్టపడే టైము చదువుకుంటే ఇప్పటికల్లా ప్రైవేట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ ఖచ్చితంగా వచ్చిన చెవుల కన్నా వెనుక వచ్చిన కొమ్ములు వాడి అంట.
ఉండేది.
కరెక్ట్ గానే చెప్పానా, తప్పు చెప్పానా? నిజంగా చెప్పాలంటే మా రిలేటివ్స్ ఈ వీడియో చూడకుండా ఉంటే బాగుంటు. చదువు మీద పోయిందబ్బా, నాకేమైనా యూట్యూబ్ మీదనే ఉంది ఆశ ధ్యాస.
యూట్యూబ్లో
వీడియోస్ పెట్టేవారు ఎక్కువయ్యారు, చూసేవాళ్ళు తక్కువయ్యారు.
మధ్య నాకు తెలిసిన వాళ్ళే
నా వీడియోస్ గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారంట. ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పాను నా వీడియోస్ చూడొద్దు అని చెప్పి.
నేను
బాగుపడాక అప్పుడు చూడండి, మీకే తెలుసు. చిన్న ఫ్యామిలీ గురించే నేను వీడియోస్ పెడుతున్నా, వేరే వాళ్ళ ఎవరి గురించి నేను పెట్టను.
లేదు.
చేసుకున్న పనులు, నా పిల్లలు, నా హస్బెండ్, దాన్ని పడే పాటలు, తిప్పలు, ఎప్పుడు లేస్తాను, ఎప్పుడు పిల్లల్ని చూసుకుంటాను, ప్లానింగ్ ప్రకారం నా డే ఎలా స్టార్ట్ చేస్తాను, ఇవే ఉంటాయి తప్ప నెగిటివ్ అయితే ఏమీ ఉండదు.
ప్లాను తాను
2026లో ఆ దేవుణ్ణి కోరుకునేవి కొన్ని. యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని, నా పాప బాగా చదువుకోవాలని, బాబు మంచిగా ఉండాలని, ఆల్మొగలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని పూర్తిగా ఉన్న దేవుళ్ళందరినీ కోరుకుంటున్నా.
అని అని
ఇంతకుముందు షార్ట్స్ లో కూడా చెప్పాను కదా, సింకు కారుతుంది, పైపు కొంచెం వంకరగా జరిగి నీళ్ళన్నీ కింద జారిపోయాయి.
అని కరెక్ట్గా
7:30 అలా అవుతుంది. పాప వ్యాన్ వచ్చే టైం కూడా దగ్గర. నేను ఇలాగే వదిలేస్తే సడన్ గా మా వారు లేచి బ్రష్ చేయడానికి బయటకు వస్తారు.
పడింది.
అప్పుడు జారి పడతారు ఎవరైనా భయం వేసి తుడిచి అయితే పాపను తీసుకుని వ్యాన్ ఎక్కించడానికి వెళ్తున్నా.
2026లో మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
2025లో కాని పనులన్నీ 2026లో అవ్వాలి మీకు నాకు. అలాగే నాకు మీ సపోర్ట్ కావాలబ్బా. ఆ పాలైతే వచ్చాయి, 7:30 దాటిపోయింది.
కరెక్ట్గా
8కి వస్తుంది బస్సు. లోపు పాపనైతే రెడీ చేసి ప్రిపేర్డ్గా ఉంచాలి.
ఇంకొక
చిన్న విషయం, నేను ఈ మధ్యన మధ్యాహ్నం భోజనం బంద్ చేశాను, అంటే తినడం మానేశాను. ఎందుకంటే పనులు పూర్తి అయ్యేసరికి 10:30 10 అవుతుంది. ఇక అప్పుడు తింటే మాత్రం ఇక మధ్యాహ్నం తినబుద్ధి కావట్లే, ఆకలి వేయట్లేదు.
ఇంకా
6:30కే ఆకలి వేస్తుంది ఈవినింగ్. అప్పుడు పిల్లలకి పెట్టి నేను తింటున్నా.
నైటు
6:30 నుంచి 7 మధ్యలో తినేస్తాము. 8 వరకు గిన్నెలు తోమేసుకుంటా. 8:30 9 అయిందంటే డీప్ స్లీప్ అనమాట, మంచి నిద్ర ముంచుకొస్తుంది.
మధ్య తిండి సరిగ్గా లేదు, కొంచెం వీక్గా ఉన్నా, వెయిట్ కూడా లాస్ అయ్యా.
నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గన్సుగడ్డలు, అదేనండి ఎర్రగడ్డలు అంటారు తెలంగాణలో, అమ్మమ్మ ఎంత అని అడిగితే కేజీ 50 రూపాయలు అని చెప్పి.
అవి కనిపించాయి. చెప్పారు.
వంట పని చేసుకుంటూనే ఇక్కడ సింకు దగ్గర నీట్గా ఉంచుకుంటా. వంట చేసేటప్పుడు మాత్రం కొంచెం డర్టీగానే మెస్సి మెస్సిగానే ఉంటది.
ఇంకా వంట చేస్తే
చేసేటప్పుడు అలాంటి తప్పవు కదా, చూస్తున్నట్టు వదిలేసేయాలి.
నేను ఈ మధ్య
చాలాసార్లు విన్న విషయం ఏంటంటే సగం టెన్షన్స్ భార్యలకి భర్తల వల్లే వస్తాయంట. అవునా కాదా?
నన్ను అడిగితే అవుననే చెప్తాను నేను.
నేను చూసే యూట్యూబర్స్ వీడియోస్ కొంతమంది కూల్ కేక్స్ ప్రిపేర్ చేస్తున్నారు వాళ్ళు.
నేను
కూల్ కేక్ కాకపోయినా నార్మల్ కేక్ అని చేద్దాం అనుకుంటున్నా త్వరలో.
షోలో
4-5 డేస్ ఇయర్ రింగ్స్ అయితే ఆర్డర్ పెట్టాను, అవి ఈ రోజు వచ్చేసాయి.
నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. టైం చూపిస్తుంది చూడండి ఇప్పుడు.
ఇక ఈ టైం వరకు ఇంటి పని మొత్తం పూర్తి చేసుకొని పాపనైతే రెడీ చేసి తీసుకుని వెళ్తుంటా. ఈ టైంకి పనులన్నీ పూర్తి కావాలంటే మరి ఆ టైంకి లేవక తప్పదు.
అదిగా
బుడ్డోడు పెద్దోడు అవుతున్నాడు కదా, వాడు పడుకోక మునిపే ఇంటి పని మొత్తం పూర్తి చేసుకుంటున్నాను. వాడు పడుకున్నాక తీసుకుంటా, వీడియోస్ చేసుకుంటా, ఎడిటింగ్ చేసుకుంటా.
నే
ఎత్తుకోవడం తగ్గించాను, ఫోన్ ఇవ్వట్లేదు, టీవీ పెడితే టీవీ చూసుకుంటూ ఉంటాడు.
వీడియోస్
తీసి తీసి ఎడిటింగ్ చేసి పోస్ట్ పెడుతుంటే 2.3K videos అయినాయి.
అంటే
నోట్స్ రాసి రాసి నోట్స్లు అయిపోతున్నాయి, పెన్నులు అయిపోతున్నాయి.
యూట్యూబ్
ఛానల్ మాత్రం ముందుకు కదలట్లేదు. అందుకే హనుమాన్ గుడికి అయితే వచ్చాను. ఈ హనుమాన్ గుడిలో నేను మణిరత్నం గారిని చూసాను.
ఆహా!
అదేనండి మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారా?
నిజమనుకున్నా.
నేను కూడా ఫస్ట్ పొరపాటు దగ్గరగా వెళ్ళి అడగాలనిపించింది, భయం వేసింది.
పడ్డా.
మేము యాజ్ it is అలాగే ఉన్నారు.
అబ్బా!
షార్ట్స్ లో అప్లోడ్ చేస్తా చూసేయండి.
ఈ గుడికి వెళ్ళినాక రెండోసారి అనమాట 11 ప్రదక్షిణాలు చేశాను.
ఆ దేవుడే భువికి వచ్చి నాకు ఈ ప్రసాదం ఇచ్చినట్టు అనిపిస్తుంది.
ప్రసాదం ఇచ్చినప్పుడు వద్దనొద్దు కదా, తీసుకోవాలి.
గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడమే కాకుండా గుడిలోకి ఒక 2-3 నిమిషాలు టైం స్పెండ్ చేయాలి.
నేను వెళ్ళిన టైం 9:30, ఇంటికి వచ్చిన టైం 10 అయింది.
ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే టైం స్పెండ్ చేశాను. ఇక్కడ పక్కనే ముత్యాలమ్మ గుడి ఉంటుంది. ఫస్ట్ హనుమాన్ గుడికి వచ్చాక తర్వాత ముత్యాలమ్మ గుడికి వచ్చాను బాబుని తీసుకొని.
వీడియో స్టార్టింగ్ నుంచి
ఈ ముత్యాలమ్మ గుడి కనిపిస్తూనే ఉంది నా వీడియోస్ లో కూడా.
ఏంటో
కానీ కష్టం వస్తేనే దేవుడు గుర్తొస్తాడు. కొద్దిగా మర్చిపోయే లోపు నేను బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు ఎందుకులే టైంకి గుడికి పోవటం.
నేను
అప్పుడప్పుడు మధ్యలో ఆలోచన మెదులుతూ ఉన్నాయి.
అప్పుడము
కాకపోతే నా మీద నాకే నెగిటివ్ అనిపిస్తుంది. కొన్ని నెగిటివ్ వైబ్స్ కూడా ఉన్నాయి.
నాకు కనుదృష్టి అంటారు కదా, అది కూడా ఉందబ్బా మా చిన్న ఫ్యామిలీకి.
సపోర్ట్ చేయకపోయినా పర్లేదులే, కానీ డిస్కరేజ్ మాత్రం చేయొద్దు. నా వీడియోస్ చూసే వాళ్ళు నెగిటివ్గా అనుకుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నా నేను.
దబ్బా ముందు
చాలా సార్లు షార్ట్స్లో తిట్టాను కూడా, వాళ్ళు చూస్తున్నారని డౌట్ వచ్చింది, అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను.
వాళ్ళని నేను
వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ నాకు ఎప్పుడు దేవుళ్ళే, నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇంకా నేను గుడికి వెళ్ళేటప్పుడు తీసుకుపోయిన అగరబత్తులు, ఒక అగ్గిపెట్ట, పసుపు, కుంకుమ, పూలు తీసుకెళ్ళాను. వీడియో చూసి వదిలేయొద్దబ్బా, లైక్ చేసి వెళ్ళండి. Thanks for watching.